First event cover చేస్తున్న మీడియా వాళ్ళందరికీ నమస్కారం. Thank you very much for covering this event. Dadasaheb Phalke award చాలా రెప్యూటెడ్ అవార్డ్, నేషనల్ అవార్డ్. మన తెలుగువారు, మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన గ్రేటెస్ట్ లెజెండ్ విశ్వనాథ్ గారి కోసం నాకు జస్ట్ చాలా ఆనందంగా ఉంది ఇలా చెప్తే సరిపోదు. నేను పర్సనల్గా ప్రాబబ్లీ నా టాప్ ఫేవరెట్ డైరెక్టర్స్లో విశ్వనాథ్ గారు ఉంటారు. అండ్ ఎప్పుడో చిన్నప్పుడు ఆయన సినిమాలు చూశాను. అప్పుడు నాకు పెద్ద అంత అనుభవం లేదు కాబట్టి దాని సినిమా డెప్త్ తెలియలేదు. ఓకే, మామూలు క్యాజువల్గా సినిమాలు చూసాం, పాటలు నచ్చి చూసాం, అలాగే చూసాం. బట్ ఒక ఒక one one and half year back అనుకోకుండా నా నేను పనిచేసిన వన్ ఆఫ్ the directors దగ్గర నుంచి విశ్వనాథ్ గారు చేసిన అన్ని సినిమాలు లిస్ట్ అండ్ ఎక్కువ బాగా హిట్ సినిమాలు మోస్ట్లీ స్వాతి సారీ మన స్వాతి ముత్యం, శంకరాభరణం, సప్తపది, బోల్డ్, స్వర్ణ కమలం, చాలా సినిమాలు, సాగర్ సాగర సంగమం, శంకరాభరణం, చాలా సినిమాలు అన్నీ తీసుకుని ఒక సిరివెన్నెల, ఇలా చాలా సినిమాలు నాకు గుర్తు రావట్లేదు బాగా. దాదాపు ఒక పదిహేను ప ఇరవై సినిమాలు ఆయన వరుసగా ఒక ఫోర్ మంత్స్లో చూశాను. నిజంగా ఆయన ఆ టైంలో అచీవ్ చేసింది ఇప్పటికీ యాక్టర్స్గా కానివ్వండి, వాళ్ళ టుడే కంటెంపరీ టైమ్స్లో కానివ్వండి, we have never touched. ఆయన టచ్ చేసిన పాయింట్స్ మేము ఇంకా, అంటే మేమంటే నా ఉద్దేశం నేననే కాదు, the whole generation right now ఇంకా టచ్ చేయలేదు. And I hope that we touch you know make such great films again. వస్తుందని నా నమ్మకం ఉంది. తెలుగు ఫిల్మ్స్ డైరెక్టర్స్ యాక్టర్స్ చేస్తారన్న నమ్మకం నాకు ఉంది. అండ్ ఎస్ ఎస్ విశ్వనాథ్ గారు మా ఫ్యామిలీకి బాగా క్లోజు. చిరంజీవి గారితో మన స్వయం కృషి సినిమా చేశారు. అలాగే మాకు స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ గారు గ్రాండ్ చిల్డ్రన్ ఉంటారు. అందులో మా కజిన్స్, నేను, మేమందరం కూడా యాక్ట్ చేసాం అనమాట చిన్నప్పుడు. అనుకోకుండా ఇప్పుడు దాని గురించే మాట్లాడుతున్నాం. అండ్ నాకు పర్సనల్గా విశ్వనాథ్ గారితో ఇంకో కనెక్షన్ ఏంటంటే, మా తాతయ్య గారు శంకరాభరణం సినిమాలో ఇప్పటికీ ఏ ఫంక్షన్కి వెళ్ళినా మా తాతయ్య గారి గురించి గురించి మాట్లాడినప్పుడు శంకరాభరణం రామలింగయ్య గారి క్యారెక్టర్ చాలా బాగుంటుందని అంటాం. అంటే ఆయన కెరియర్లో ఒక మైల్ స్టోన్ విశ్వనాథ్ గారు ఇచ్చింది అనమాట. అండ్ అండ్ అనుకోకుండా విశ్వనాథ్ గారితో నేను ఒక సినిమా చేశాను, బన్నీ అనే సినిమాలో. ఆయన లాస్ట్ ఒక సీఎం క్యారెక్టర్ వేశారు. అది చాలా చిన్న బిట్టే అనమాట. అప్పుడు ఆయన అడిగారు, నీ ఎనర్జీ బాగుంటుంది అది ఇది అని. సేమ్ అప్పుడు అప్పటి నుంచి ఎప్పుడు కలిసినా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం. అండ్ నిజంగా నాకు చాలా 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 ఇష్టం, గౌరవం ఉన్న director. We miss such kind of directors today, and I'm hopeful that will definitely there will be a new bunch of directors who will who will be like him. And ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఆయన గురించి చెప్పాలంటే. అండ్ ఒక గొప్ప విషయం ఏంటంటే, సార్ మీకు నిజంగా వచ్చినందుకు, ఈ అవార్డు మీకు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేమందరం చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే అసలు తెలుగు వాళ్ళకి అవార్డులు వస్తామే చాలా తక్కువ, మన జానర్ ఫిలిమ్స్కి ఫిలిమ్స్ వస్తామే తక్కువ, ఇలాంటి you know ఇలాంటి ఆనర్స్ వస్తామే తక్కువ. మీకు వస్తానికి మాకు చాలా ఆనందంగా ఉందంటే, నేను మాట్లాడిన ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడుంటా. ఆ ట్వంటీ మినిట్స్లో ఆయన I'm so lucky to have those artist. అంటే ఇది ఎంతసేపు నేను చెప్పింది ఆర్టిస్టులు చేశారు అని కాకుండా ఒక డైరెక్టరు I'm so lucky నాకు అంతంత మంచి మంచి ఆర్టిస్టులు పడ్డారని ఇరవై నిమిషాలు క్రెడిట్ అయిందైనా కూడా ఆయన ఇరవై నిమిషాలు ఆర్టిస్టులకే క్రెడిట్ ఇస్తున్నారు. ఆయన చేసిన హీరోలకి, ఆయన చేసిన హీరోయిన్స్కి, ఆయన చేసిన క్యారెక్టర్ యాక్టర్స్కి ఆయన క్రెడిట్ ఇస్తున్నారు. అందులో ఆయన సంస్కారం కనపడుతుంది. విశ్వనాథ్ గారు, thank you very much for bringing us this honour.
మీకు నచ్చిన సినిమా ఏదండి విశ్వనాథ్ గారి సినిమాలు అన్నింటిలో పర్సనల్గా మీ
Swathi Muthyam నా టాప్ ఫేవరెట్, నా టాప్ ఆడియో, నా టాప్ ఫేవరెట్ ఫిల్మ్ ఆల్సో.
మీదే ఆ సినిమాల్లో మీకు ఏ క్యారెక్టర్ మీరు చేయగలుగుతారు.
లేదు, నేను ఒక సినిమా నేను ఆ సినిమా చూస్తే సినిమా చూసి ఎంజాయ్ చేస్తాను, కానీ ఇప్పుడు అర్జెంట్ నేను చేసేయాలి నేను అయితే అనుకోను. Thank you, thank you very much. Thank you for covering this event. Thank you.